హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో కొంచెం వెరైటీగా బీట్రూట్తో ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ beetroot fried rice అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా పిల్లలు బీట్రూట్ అండ్ క్యారెట్ ఫ్రై చేసినప్పుడు అస్సలు తినరు కదండి. అలాంటప్పుడు ఇలా beetroot fried rice అయితే చేసి పెట్టండి. ఎలా లొట్టలు వేసుకో తింటారో మీరే చూడండి. దీని టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక బీట్రూట్ తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక ఫోర్ లేదా త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మనకు బాగా హీటెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు అండ్ దీంట్లో వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకు పల్లీలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తురిమి పక్కన పెట్టుకున్న ఈ బీట్రూట్ తురుము అనేది ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి ఈ బీట్రూట్ అనేది. అలా మగ్గించుకున్నాము అంటే మనకు ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు బీట్రూట్ అనేది ఇలా చక్కగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక త్రీ ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ ఎన్ని యాడ్ చేసుకోవాలనేది మీ ఇష్టం అండి. నేను ఒక కప్పు బీట్రూట్ తీసుకున్నాను కదా, అందులోకి నేను ఒక త్రీ ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఎగ్స్ కొంచెం ఎక్కువ కావాలనిపిస్తే ఒక ఫోర్ లేదా ఫైవ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎగ్స్ని మనం ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఈ ఈ ఎగ్స్ మనకు ఈ బీట్రూట్లో బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా కలపాలండి. తర్వాత ఎగ్స్ మనకు కొంచెం నీసు వాసన వస్తుంది కదండి, అలా రాకుండా ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఈ ఎగ్ ఇలా బాగా పొడి పొడిగా వచ్చేటట్టు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే ఉడికించిన రైస్ని ఇప్పుడు మనం ఈ కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది మనకు కొంచెం పొడి పొడిగా ఉండాలండి. అలా ఉంటేనే మనకు ఫ్రైడ్ రైస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఒక కప్పు బీట్రూట్ తీసుకున్నాను కదండి, అందులోకి నేను రెండు కప్పుల వరకు రైస్ తీసుకున్నాను. ఇలా రైస్ని యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ మనం ఇలా ఫ్రై చేసేటప్పుడు మంట అనేది హైలో పెట్టుకొని మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలండి.
మనకు బీట్రూట్, ఎగ్స్, రైస్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకు ఈ రైస్ కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి one tablespoon garam masala and one tablespoon chicken masala, ఆ తర్వాత one tablespoon red chilli powder వేసుకొని మరొకసారి ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఎంతో చక్కగా beetroot fried rice అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టవ్ ఆపేసి ఈ ఫ్రైడ్ రైస్ని మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు కదండి, చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా తినాలనిపిస్తుంది కదా. దీని టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఈ ఫ్రైడ్ రైస్ మొత్తాన్ని కూడా మనం ఈ ప్లేట్లోకి యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, చూసారు కదా, మీకు ఎంతగానో నోరూరించే beetroot fried rice చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మాత్రం కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.